గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. వసుధారాణి మేడం. దీనికి మేము చింతిస్తున్నాము. అలాగే ఎక్స్క్యూజ్ మీ.
ఈ ఆట కోసం మీరు బెట్టింగ్లు పెట్టుకొని ఒత్తిడికి గురి కావకండి. పిల్లల ముందర తల్లిదండ్రులు చనిపోతే అది పిల్లలకు కేవలము 3-4 నెలలు లేక ఒక సంవత్సరం బాధ ఉంటుంది. అదే ఆత్మహత్య చేసుకొని పిల్లలు తల్లిదండ్రుల ముందర చనిపోతే తల్లిదండ్రులు జీవోత్సవాల మాదిరిగా బ్రతికే ఉంటారు, కానీ వాళ్ళు మాత్రం మరణించిన వాళ్ళకు సమానమే. అందుకోసము అటువంటి పరిస్థితి మీ తల్లిదండ్రులకు తీసుకొని రాకూడదని, భవిష్యత్తులో మీరు ఉన్నతంగా ఎదగాలని, ఆత్మహత్య చేసుకోవాలనే భావన మీ దరిదాపులకు కూడా రాకుండా జీవించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వేదిక పైన ఉన్న పెద్దలకి, డాక్టర్లకి, ఇక్కడ వచ్చిన అందరికీ నా నమస్కారం. Firstly, I would like to thank you for inviting. International average for suicide is 11%. 11% అంటే 11 people per lakh per year. India average is 12.7. మన ఇండియాలో కూడా సౌత్ ఇండియాలో సూసైడ్స్ ఎక్కువ ఉన్నాయి నార్త్ ఇండియాతో కంపేర్ చేస్తే. If you see, ఈ నార్త్ ఈస్ట్ స్టేట్స్లో అక్కడ suicides are very less, only 1%. వాళ్ళకి ఇప్పుడు స్టేట్స్ లైక్ మణిపూర్, నాగాల్యాండ్ వాళ్ళ పరిస్థితులు బాగా లేకపోయినా just surviving. In జనరల్గా humans are survivors, they can survive extreme conditions. మీరు ఇరాక్, సిరియా, ఈ వార్ ఉన్న స్టేట్స్లో కూడా, కంట్రీస్లో కూడా పీపుల్ are surviving. అలాంటి ప్లేసెస్లో కూడా పీపుల్ సర్వైవ్ అవుతుంటే మనం ఈ డిప్రెషన్ని కొట్టలేమా? See, main cause for suicide is depression. ఈ డిప్రెషన్ని మనం కొట్టలేమా? పీపుల్ ఏమేమో ఎంతో కష్టపడతారు, మీరు చూసింటారు. దేశాలు ఈ మనం సర్వైవ్ కావడం కోసం దేశాలు పోతారు, కంటైనర్స్ పోతుంటారు, బాగా కష్టపడి జస్ట్ సర్వైవ్ కావడం కోసం పోతుంటారు. మనం ఈ డిప్రెషన్ని కొట్టలేమా? ఈ డాక్టర్సే చెప్పాలి ఈ డిప్రెషన్ ఎలా కొట్టాలో. ఈ పిల్లలు కూడా, పిల్లలు should have multiple goals. ఇప్పుడు చూసారు, this is the right time to, easy way to earn money. యూట్యూబ్లో వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు సక్సెస్ఫుల్ ఉన్నారు, చాలా ఈజీ. పిల్లలు should have multiple goals. Oke goal వెనకాల పోతే మనం సక్సెస్ కాలేం, ఫెయిల్యూర్ అవుతుంది ఏదైనా. అందుకే you should have multiple goals.
మల్టిపుల్ అమ్మాయిలు, ఈ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి, చాలా రీజన్స్ ఉన్నాయి. అమ్మాయిలు కూడా ఒక రీజన్ సూసైడ్ చేసుకోవడానికి. అందుకే మీరంతా you have multiple goal, you have courage. మీరు డిప్రెషన్లో పాల్పోకండి, డిప్రెషన్లో పోకండి, డాక్టర్లని కన్సర్న్ కావండి. Thank you.
ఏమనుకోవద్దు, జస్ట్ సంథింగ్ లైక్ ఇప్పుడు అందరూ సూసైడ్ గురించి మాట్లాడుతున్నాము అంటే ఏమంటాం, చాలా మంది ఏమంటారు, మాకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మాకు వీళ్ళు తిట్టారు, వాళ్ళు తిట్టారు, సో మాకు ఈ విధంగా ఇబ్బంది ఉంది. సో చాలా మందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందరూ సూసైడ్ చేసుకుంటున్నారా? ఆన్సర్ ఎస్ ఆర్ నో? అందరు చేసుకుంటున్నారా? లేదు కదా. చాలా మంది ఎగ్జామ్స్ లో ఫెయిల్ అవుతున్నారు. అందరు చేసుకుంటున్నారా? చాలా మందికి వేరే వేరే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అనో, ఎవరో ఏదో చెప్పారనో, జాబ్ లేదనో, ఇంకా చాలా చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందరు చేసుకుంటున్నారా? చాలా తక్కువ మంది చేసుకుంటున్నారు. ఏమైనా రీజన్ ఉందా? ఎవరికైనా తెలుసా? రీజన్ తెలీదు. సో యాక్చువల్లీ మా అందరూ దీని గురించే మాట్లాడతారు. అంటే ఈ ప్రాబ్లం వల్ల సూసైడ్ కి ప్రోన్ అవుతున్నారు, ఈ విధంగా ఉండడం, ఇవన్నీ బయటకు మనకు కనిపిస్తాయి. సో తనకు అలా జరిగింది, ఇలా జరిగింది అని. యాక్చువల్గా యాజ్ అ సైకాట్రిస్ట్ నేను ఒకటి చెప్పాలి ఏంటంటే, దీనికి జెనెటిక్ బేసిస్ ఉంటుంది. అంటే ఫ్యామిలీస్ లో కొంతమందికి రన్ అవుతుంది. ఫస్ట్ రీజన్ అదే. ఎవరికైనా ఫ్యామిలీలో డిప్రెషన్ ఉండడం కానీ, ఏదో పేరెంట్స్ కి కానీ, వేరే పెటర్నల్ కానీ మెటర్నల్ కానీ రిలేటివ్స్ కి కానీ, లేదా ఇంట్లో ఎవరికైనా సరే వాళ్ళ జనరేషన్స్ లో ఎవరికో ఒకరికి ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు కానీ, అలాంటప్పుడు నెక్స్ట్ జనరేషన్స్ కి వచ్చే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ. సెకండ్ ఇంకో రీజన్ ఏంటి అంటే, బ్రెయిన్ లో కొన్ని హార్మోన్స్ ఉంటాయి, న్యూరో హార్మోన్స్ అంటారు. సో సెరటోనిన్, డోపమిన్ అనే హార్మోన్స్, ఆ హార్మోన్స్ హెచ్చు తగ్గలు అవ్వడం వల్ల ఇది దారితీస్తుంది. మూడోది ఏంటి అంటే న్యూరో ట్రాన్స్మిటర్స్ అంటారు. ఇందాక చెప్పాను కదా, సేమ్ న్యూరో హార్మోన్స్. వీటి వల్ల ముఖ్యంగా మనకు సైకాట్రిక్ ఇల్నెసెస్ అనేవి వస్తాయి. అంటే ఏవైతే మెంటల్ ఇల్నెసెస్ అంటారో వాటి వల్ల ఎక్కువ శాతం సూసైడ్ చేసుకుంటారు. సో అవి ఏంటంటే డిప్రెషన్, సైకోటిక్ సిమ్టమ్స్, ఇవన్నీ సూసైడ్ కి లీడ్ చేస్తాయి అన్నమాట. డిప్రెషన్ అంటే ఏమనుకుంటారు మా, ఈ రోజు నాకు బాగాలేదు, నాకు సరిగా లేదు, మనసు బాగాలేదు, డిప్రెషన్ అవుతుందా?
కాదు, అస్సలు కాదు. ఒక రోజు ఉన్నట్టు ఇంకో రోజు ఉండలేము, అది డిప్రెషనే కాదు, ఓకేనా? ఒక వారం రోజుల పాటు మనము ఏ పని చేత కాకుండా లోగా ఫీల్ అవ్వడము, నిద్ర పట్టకపోవడము, దేంట్లో ధ్యాస లేకపోవడం, ఇలాంటి సింప్టమ్స్ ఉంటే దాన్ని డిప్రెషన్ అంటారు. కొన్ని కొన్నిసార్లు ఇవన్నీ ఏంటంటే బయట చూడడానికి మనకు ఏముందిలే వాడు బాగానే ఉన్నాడు అనిపిస్తుంది, అనిపిస్తాడా లేదా? కానీ ఒక 1 మంత్ తర్వాత 2 మంత్స్ తర్వాత చూస్తే వాడు ఏమవుతాడు? సూసైడ్ అటెంప్ట్ చేసి ఉంటాడు, లేదా సూసైడ్ కమిట్ అయిపోయి ఉంటాడు. సో దానికి ఏమనుకుంటాం, అదే వాడికి ఏదో బాధ ఉంది, లేదా అంత బాగానే ఉన్నాడు ఏమైందబ్బా అనుకుంటారా లేదా? సో ఇవన్నీ ఏంటి అంటే బయోలాజికల్ రీజన్స్ అనేవి వీటికి ఉన్నాయి. సో బేసికల్లీ ఎవరికన్నా ఏదన్నా చిన్న ఇబ్బంది వచ్చినా డాక్టర్ని మాత్రం ఖచ్చితంగా కలవాలి.